చందమామ కథ. యజమానికి తగ్గ నౌకరు. ఒక ఊళ్ళో భీమయ్య అనే ఒక వర్తకుడుండేవాడు. అతను తానింత తిని ఒకరికింత పెట్టి ఎరుగడు. అతనంటే ఎవ్వరికీ గిట్టదు. ఆ ఊళ్ళో కొంత అతనిదే పెద్ద కొట్టు. ఆ కొట్టుకంతటికీ ఒక్కడే నౌకరు నుంచుకుని వ్యాపారం చేసేవాడు. కొట్టుకి కావలసిన సామానులు తెచ్చుకోవాలంటే పక్క గ్రామానికి వెళ్ళవలసి ఉండేది. ఆ గ్రామానికి వెళ్లే దారిలో ఒక చిట్టడవి కూడా ఉంది. అడవి గుండా పోవాలంటే దొంగల భయం ఎక్కువ. అందుచేత భీమయ్య కొట్టుకి కావలసిన సామగ్రి కొనుక్కోవాలనుకున్నప్పుడు తన నౌకర్ను కూడా వెంట తీసుకుని వెళ్ళేవాడు. పగటిపూట దొంగల భయం ఉండదు కాబట్టి ఎప్పుడు వెళ్ళినా పగటిపూటే వెళ్ళి పనులు ముగించుకుని సాయంత్రానికల్లా ఇంటికి తిరిగి వచ్చేవాడు. ఒకరోజు భీమయ్య తొందర పనుల మీద ప్రక్క గ్రామానికి పోవాల్సి వచ్చింది. కొట్టు మూసేసరికే మధ్యాహ్నం 12 గంటలు దాటిపోయింది. ఎలాగైనా ఆ రోజు వెళ్ళక తప్పదు. నౌకరును వెంటబెట్టుకుని చరచరమని నడిచి వెళుతున్నాడు. ఊరు దాటి అడవిదారి పట్టేసరికి ప్రొద్దుగూకిపోయింది కూడాను. ఒకరి మొహం ఇంకొకరు కనిపించనంతటి చీకటి. ఇంకేం, భీమయ్యకు చీకట్లో ప్రయాణం సాగించడం అసలే అలవాటు లేదు. బిక్కమొహం వేసుకుని నౌకరుతో, అబ్బాయి, ఎలాగో చీకటి కూడా పడింది. ఇకపైన నడిచి వెళ్ళడం అనేది ఇప్పట్లో జరిగే పని కాదు. ఇప్పుడు తిరిగి ఇంటికి పోవడమూ అంత మంచి పని కాదు. నా దగ్గర 1000 రూపాయల దాకా డబ్బుంది. ఈ అడవిలో దొంగల భయం ఎక్కువట. నేను ఆ మూల ఒక పొదమరుగున దాక్కుని పడుకుంటాను. నువ్వు మాత్రం ఈ రస్తా మీదే తెల్లవారేదాకా మేలుకొని పడుకో. తెల్లవారగానే ఇద్దరం బయలుదేరిపోదాం అని చెప్పి పైకొంగులో నుంచి ఒక పావలా బిళ్ళ తీసి నౌకరు చేతిలో పెట్టాడు. నోరు తెరిచి అడిగితేనే కానీ డబ్బు ఇచ్చేవాడు కాడు. అలాంటిది ఇప్పుడు అడగకుండానే పావలా కాసు ఇచ్చేసరికి నౌకరు లోలోపల మురిసిపోయాడు. చీకట్లో తెల్లనాణ్యం తలతలా మెరిసిపోతోంది. సరేనని నౌకరు దారికడ్డంగా పడుకొని నిద్రపోయాడు. భీమయ్య అటువైపు పొదలచాటును పడుకుని దిక్కులు చూస్తున్నాడు. ఇంతలో ఆ దారిన దొంగల చప్పుడు వినిపించింది. దారికి అడ్డంగా పడుకున్న నౌకరు చప్పున కళ్ళు మూసుకున్నాడు. దొంగలు చీకట్లో ఒకరి వెంబడి ఒకరు వెళుతూ నౌకరు మీద అడుగు వేశారు. అయినా నౌకరు కదలక మెదలక పడుకునే ఉన్నాడు. అందులో ఒక దొంగ, ఒరేయ్, ఇదేమిటో పెద్ద కొయ్యమొద్దులాగుంది, అవతలకు లాగండర్రా అని కేకవేశాడు. నౌకరుకు భయం వేసి, నేను కొయ్యమొద్దు కాదు గియ్యమొద్దు కాదు, ఇదిగో చూడండి, నా దగ్గర పావలా బిళ్ళ ఉంది, నేను నిజంగా మనిషినే అని పడుకునే చెప్పాడు.
ఇది వినేసరికి దొంగలంతా పోగై చీకట్లో నౌకరును తన్ని ఆ పావలా బిళ్ళ కాస్తా కాజేశారు. నౌకరుకు కాళ్ళు వణికిపోయి, నన్ను కొడితే మీకేం లాభం, అదుగో ఆ పొదల చాటున పడుకున్నాయన్ని కొట్టినా బోలెడంత డబ్బొస్తుంది అన్నాడు. వెంటనే దొంగలు నౌకరును వదిలిపెట్టి పొదల చాటున దాక్కున్న భీమయ్యను పట్టుకొని చావబాది అతని దగ్గరున్న డబ్బంతా గుంజుకొని వెళ్ళిపోయారు. భీమయ్య దెబ్బలకు తాళలేక కుయ్యో మొర్రో అంటూ రాస్తావేపుకు వచ్చాడు. అక్కడే ఉన్న నౌకరు భీమయ్యను ఓదారుస్తూ వీపుపైన దుమ్మంతా దులిపాడు. భీమయ్యకు నౌకరు మీద పట్టలేనంత కోపం వచ్చి, ఒరే, నువ్వు చచ్చేవాడివి చావక నా సంగతి ఎందుకు చెప్పావురా అని అడిగాడు. భలే బాగానే ఉంది మీ న్యాయం, అంతా నేనే తిని మీరు మాత్రం ఊరికే ఉండటం ధర్మమా? అందుకని మీకు కాస్త వడ్డించమన్నాను. డబ్బు పోతే పీడా పోయింది, ఇక మనం ఇంటికి వెళ్లే మార్గం చూడండి బాబు అని బ్రతిమాలాడు. భీమయ్యకు వేరే మార్గం లేక కాళ్ళు ఈడ్చుకుంటూ నౌకరుతో ఇంటిదారి పట్టాడు. తన యజమాని పిసినిగొట్టుతనానికి తగిన శాస్తి జరిగిందని నౌకరు ఊళ్ళో వాళ్ళందరితో ఈ సంగతి చెప్పి భీమయ్యను చాలా అవమానపరిచాడు. కథ సమాప్తం.